మన ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములను తెలియజేసి ఉన్నాను. లూకా సువార్త 11వ అధ్యాయము 15వ వచనము నుండి 20 వరకు మనము చూసినట్లయితే, యేసు ప్రభువు మూగ దయ్యములను వెళ్ళగొట్టుట. మూగ దయ్యము పట్టి పీడింపబడుతుండగా బాధపడుతున్నటువంటి వ్యక్తిని యేసు ప్రభువు గద్దించి ఆ మూగ దయ్యమునను వెళ్ళగొట్టినాడు. అతనికి స్వస్థతను, ఆరోగ్యమును దయచేసి ఉన్నాడు. అది చూసినటువంటి పరిసయ్యులు ఓర్వలేక యేసు ప్రభు మీద నిందలు, నేరారోపణ వేయడము మనము చూస్తూ ఉన్నాం. ఎందుకు పరిసయ్యులు యేసు ప్రభుని నిందిస్తున్నారు అంటే, యేసు ప్రభు అద్భుతాలు చేస్తూ దయ్యాలు వెళ్ళగొట్టుకుంటూ వెళితే ప్రజలందరూ కూడా యేసు వెంటనే వెళుతారు, యేసునే అనుసరిస్తారు, మా వెంట ఎవరు రారు అన్నటువంటి సదుద్దేశముతో పరిసయ్యులు యేసు ప్రభువుని నిందించడం చూస్తున్నాం. నీవు బెల్జెబూల్ సహాయము వలననే దయ్యములను వెళ్ళగొట్టుచున్నావు. బెల్జెబూల్ అంటే దయ్యాలకు అధికారి. ఈ దయ్యాల అధికారితోనే, సహాయముతోనే నువ్వు దయ్యాలు వెలగొడుతున్నావు. అయితే నేను బెల్జెబూలు వలన దయ్యాలు వెలగొడితే మరి మీ కుమారులు ఎవరి వలన దయ్యాలు వెలగొడుతున్నారు? మీ కుమారులే మీకు తీర్పరులై ఉన్నారు. నేను దేవుని యొక్క సహాయముతో, దేవుని యొక్క వ్రేలితో, అధికారముతో నేను దయ్యములను వెళ్ళగొడుచున్నాను. కనుక తనకు తానే ఏ రాజ్యమైనా వేరుపడిన ఆ రాజ్యము అభివృద్ధి అనేది కుంటుపడుతుంది, అభివృద్ధి చెందదు. ఏ ఇల్లు తనకు తాను వేరుపడిన ఆ ఇల్లు అభివృద్ధి కాదు, ఆ ఇల్లుకు ఇల్లే కూలిపోతుంది. కాబట్టి ఇదిగో నేను దేవుని యొక్క రాజ్యాన్ని స్థాపించుటకును, దేవుని యొక్క రాజ్యాన్ని అనేకులను నేను తీసుకొని వెళ్ళడానికి నేను వచ్చి ఉన్నాను. కనుక మారు మనసు పొందండి, నా మాటలు వినండి, నా యొద్దకు రండి అని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఘాటుగా పరిసయ్యులకు సమాధానము ఇచ్చి ఉన్నారు. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనము అపొస్తలుల కార్యములు 19వ అధ్యాయము 13 నుండి 16 వరకు మనం చూసినట్లయితే అక్కడ మాంత్రికులు కూడా దయ్యాలను వెలగొడుతున్నట్లుగా మనం చూస్తున్నాం. పరిసయ్యుల కుమారులు కూడా దయ్యాలను వెలగొట్టినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. అంటే వేరే వాళ్ళు కూడా దయ్యాలను వెలగొడతారు, కానీ దేవుని యొక్క సహాయంతో, దేవుని యొక్క కృపతో దయ్యాన్ని వెలగొట్టడము అనగా తనకు సంపూర్ణ ఆరోగ్యాన్ని, స్వస్థతను దయచేయడము. అందుకే అపొస్తలుల కార్యములు 10వ అధ్యాయము 38లో మనం చూసినట్లయితే, నజరేయుడైనటువంటి యేసును అధికారముతో ఆయన అభిషేకించి అధికారమిచ్చి అంతటా సంచరించుచు ఆయన రోగులను స్వస్థపరచుచు దయ్యము పట్టిన వారిని విడుదల కలిగిస్తూ అనేకులకు మేలు చేస్తూ అంతటా సంచరించుచుండెనని చెప్పేసి మనం అక్కడ చూస్తూ ఉన్నాం. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రభు ఈ లోకానికి వచ్చింది మేలు చేయడానికి, అనేకులను స్వస్థపరచడానికి, అనేకులకు ఆరోగ్యమును ఇవ్వడానికి ప్రభు వచ్చినారు. కనుక మనమందరం కూడా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుని విశ్వాసం ఉంచి ముందుకెళ్ళే భాగ్యం ధన్యత దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్.